హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదండి, ఇవి వచ్చేసి థ్రెడ్ పైపింగ్లు. బ్లౌజ్కి ఏ థ్రెడ్ ఉపయోగించాలి, అలాగే శారీ బార్డర్ వేసుకుంటాం కదండి, వాటికి మళ్ళీ కట్ వర్క్ వేసేటప్పుడు ఏ పైపింగ్ ఉపయోగించాలి, ఫినిషింగ్ రావాలంటే లావు థ్రెడ్ ఉపయోగించాలా లేదంటే సన్నమైన సన్నంగా థ్రెడ్స్ ఉంటాయి కదండి, ఏ నెంబర్ థ్రెడ్స్ ఉపయోగిస్తే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది అనేది వీడియోలో చెప్తానండి.
సో నీట్
ఇదిగోండి, శారీ బార్డర్కి అయితే ఒక రకంగా ఉపయోగించాలి, అలాగే బ్లౌజ్కి అయితే ఒక థ్రెడ్ అనేది ఉపయోగించాలి. ఈ థ్రెడ్లు ఉపయోగించేటప్పుడు పాదములు ఉంటాయి కదండి, ఫుట్స్, అవి మార్చాలా అంటే అన్నిటికీ ఒకే పాదం ఉపయోగిస్తే సరిపోతుందా చెప్తానండి.
సో ఈ వీడియోలో అయితే
సింగిల్ పాదం దేనికి ఉపయోగించాలి, అలాగే నార్మల్ పాదంతో ఏ థ్రెడ్ వేస్తే నార్మల్ పాదం సెట్ అవుతుంది అనేది అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, సో ఇప్పుడైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఇదిగోండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది బ్లౌజ్ హ్యాండ్స్ అనమాట. ఈ హ్యాండ్స్కి వచ్చేసి నేను సన్నం థ్రెడ్డే ఉపయోగించానండి. నీట్ ఫినిషింగ్ తోటి కనిపిస్తుంది. అంటే ఆపోజిట్ కలర్ వేస్తాం కదండి, ఇలాగ సన్నంగా నీట్గా కనిపిస్తుంది. హ్యాండ్స్ కూడా చూసారు కదా, హ్యాండ్ అంటే షార్ట్ అయిపోయింది అనుకోండి, సేమ్ క్లాత్ ఏ ఉంటే దీనికి పైపింగ్ వేసేసి ఇలా జాయిన్ చేశాను.
సో ఏ విధంగా
ఈ విధంగా జాయిన్ చేసుకోవాలని మీకు తెలియాలంటే నాకు కామెంట్ చేయండి, నేను వీడియో చేసి పెడతాను. చూసారు కదా, హ్యాండ్స్ కూడా నీట్గా వచ్చేసింది. అలాగే ఫ్రంట్ వైపు అలాగే నెక్ కూడా మొత్తం వేసేసానండి. చాలా నీట్గా వస్తుంది. దీనికి ఏ నెంబర్ థ్రెడ్ వాడానంటే నేను ఈ థ్రెడ్ అయితే పదో నెంబర్ అనమాట.
సో
పదో నెంబర్ థ్రెడ్ అనేది దీనికి వాడానండి. ఇంకా సన్నంగా రావాలంటే ఏ థ్రెడ్ అనేది మీకు ఇందులో చూపిస్తాను. థ్రెడ్స్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇవన్నీ చూసారా, హ్యాండ్స్కి వచ్చేసి చాలా నీట్ ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది కదా. ఈ పదో నెంబర్ థ్రెడ్ అనేది ఉపయోగించుకోండి. పన్నెండో నెంబర్ అనుకోండి, ఇంకా కొంచెం సన్నంగా కనిపిస్తుందండి.
సో పన్నెండో నెంబర్
నెంబర్ థ్రెడ్ అయితే మనకి చేతి పని అవసరం లేకుండా వేసేసుకుంటే ప్లెయిన్ బ్లౌజులకైనా ఆ నెంబర్ థ్రెడ్ అనేది ఉపయోగించుకుంటే చాలా బాగుంటుందండి. ముందు వీడియోలో అది పోస్ట్ చేసాను చూడండి. ఇదిగోండి, ఈ ఈ నెంబర్ ఏంటంటే పదో నెంబర్ అనమాట. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇదైతే పన్నెండో నెంబరు. ఈ థ్రెడ్ అయితే పన్నెండో నెంబరు, మీకు దగ్గరగా కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఈ నెంబర్ వచ్చేసి ఇగో చూసారా, ఇదేమొచ్చి శారీ బార్డర్స్కి వేస్తామండి. ఇది చాలా లావుగా ఉంటుంది. ఇదైతే బ్లౌజులకి అంత వేసుకోరులండి, శారీకి అలాగే లంగాలకి ఇంకా కట్ వర్క్ వేసేటప్పుడు ఆ లావు థ్రెడ్ కొంచెం లుక్ అనేది బాగా కనిపిస్తుంది అనేసి చెప్పేసి అది ఉపయోగిస్తారు. సన్నంగా థ్రెడ్లు వేసేవైతే ఓన్లీ బ్లౌజులకి మాత్రమే వేస్తారండి. ఇప్పుడు ఇవి ఎల్లో కలర్ చూపిస్తున్నాను కదా, ఇది సారీకి బార్డర్ కింద ఉపయోగిస్తారు. ఇవి దగ్గర పెట్టి మీకు చూపించాను కదా, ఈ విధంగా పైపింగ్ రెడీ చేసేసి ఇప్పుడు ఆన్లైన్లో ఎక్కువే దొరుకుతున్నాయండి, అన్ని కలర్స్ కూడా దొరుకుతున్నాయి.
సో ఇట్లా
కాకపోతే స్ట్రైట్గా ఇలా క్లాత్ వేసేస్తారు కదండి, అది రౌండ్ నెక్ అయితే సెట్ అవ్వదు. అలాంటప్పుడు దానికి ఏం చేయాలంటే క్రాస్ పట్టీలు తీసేసుకొని దీనికి జాయిన్ చేసేసి అప్పుడు వేసేసుకుంటే సరిపోతుంది. అయితే ఇగోండి, ఈ థ్రెడ్లు వచ్చేసి మనకి అన్ని ఫుడ్స్కి సరిపోతాయా అనేసి అంటే కొన్నిటికైతే సరిపోద్దండి. ఇది కొద్దిగా సన్నంగా ఉంది కదా, ఇది పన్నెండో నెంబర్ థ్రెడ్ అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇది చూపించాను కదా, ఈ బండిల్ ఏమొచ్చి పన్నెండో నెంబర్ థ్రెడ్, ఇది ఇట్లా కనిపిస్తుంది. ఇది నార్మల్ పాదంతో వేసేవచ్చండి.
ఈ థ్రెడ్ కూడాను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ పైపింగ్ వేసాను అనమాట. ఈ బ్లౌజ్కి వేసాను కదా, ఇది నార్మల్ పాదంతో నేను వేసేయవచ్చు.
సో ఈ బ్లౌజ్కి వేసే
థ్రెడ్ అయితే నేను పదో నెంబర్ థ్రెడ్ అనేది ఉపయోగించానండి. ఇదైతే సారీ బార్డర్స్కి వేసుకోవచ్చు. ఇది ఈ థ్రెడ్ వచ్చేసి చాలా లావుగా ఉంటుంది. దీనికైతే సింగిల్ పాదం ఖచ్చితంగా ఉపయోగించాలండి. సారీకి బార్డర్ కింద లేదంటే కట్ వర్క్కి, అంటే కట్ వర్క్ అనేది హైలైట్ అవ్వాలంటే కొంచెం లావు థ్రెడ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పైపింగ్లు ఉన్నాయి కదండి, ఈ పైపింగ్లు వచ్చేసి ఆన్లైన్లో చాలా దొరుకుతున్నాయి, అన్ని కలర్స్ అనమాట. అయితే స్ట్రైట్గా ఉంటాయి కదా, దానికి క్రాస్ పట్టి జాయిన్ చేసి రౌండ్ దగ్గర వేసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారు కదండి, ఈ విధంగా అనమాట. థ్రెడ్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. వీటి బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాలి. నార్మల్ పాదంతోనే అయిపోవాలి అనేసి అంటే మాత్రం పన్నెండో నెంబర్ థ్రెడ్ ఉపయోగించండి. సింగిల్ పాదం వేసేసుకున్నాము అంటే ఇప్పుడు పదో నెంబరు లేదంటే ఇంకా లావు థ్రెడ్ అని కొంతమంది కస్టమర్స్ ఏం చేస్తారంటే పైపింగ్ అనేది చాలా ఎక్కువ బాగా కనిపించాలి అనేసి అనేటప్పుడు ఈ లావు థ్రెడ్ అనేది తీసేసుకోండి. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలాంటి థ్రెడ్ అనేది తీసేసుకొని మనము కలరు ఉపయోగించేసుకొని మనం పైపింగ్ వేసుకున్నాం అనుకోండి, చాలా లుక్ వస్తుంది, హైలైట్ కనిపిస్తుంది అనమాట.
సో ఆపోజిట్
కట్ వర్క్కి లేదంటే శారీ బార్డర్కైనా లావు థ్రెడ్ ఉపయోగించండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూపించే థ్రెడ్లు అయితే సన్నంగా ఉంటాయి. ఇది నార్మల్ ఫుట్తోనే వేసేయవచ్చు. లేదంటే three three in one ఫుట్స్ కూడా ఇప్పుడు చాలా ఎక్కువ వస్తున్నాయండి. అవి వాటితోనే ఉపయోగించేసి మన స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఈ పైపింగ్ వేసేసామనుకోండి, మనకి హెమ్మింగ్తో పని ఉండదు, హ్యాండ్స్ దగ్గర ఉండదు, అలాగే నెక్ కూడా ఉండదు, నడుముకు కూడా వేసేసుకోవచ్చు. ఓన్లీ మనం హుక్స్ పట్టి కాజా పట్టి వేసేసుకుని ఆ హుక్స్ కాజాలు స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఇగోండి మీకు దగ్గర పెట్టి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. ఈ థ్రెడ్లు అనేవి మన ఇష్టం అండి. మనం అంటే మిషన్ బట్టి కూడా కొన్ని థ్రెడ్లు అనేవి కుట్టు పడుతుంది, లేదంటే కొన్ని మిషన్లు వచ్చేసి థ్రెడ్ పైన కుట్టు అనేది వచ్చేస్తుందండి. అప్పుడైతే ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. సో ఇప్పుడైతే ఇది కొత్త వరకు అయితే బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి ఎల్లో థ్రెడ్ అనేది చాలా లావుగా ఉంది, దీనికైతే ఖచ్చితంగా సింగిల్ ఫూట్ అనేది ఉపయోగించాల్సిందే. ఇగోండి ఇప్పుడు చూపించేవైతే నార్మల్ ఫూట్తోనైతే వేసేయవచ్చు. చాలా వీడియోస్ అయితే నా ఉన్నాయండి నా ఛానల్లో, చూడండి పైపింగ్ అనేది ఎలా వేయాలని చెప్పేసి. ఇగోండి చూసారు కదా, హ్యాండ్స్కి, నెక్కి, అలాగే ఫ్రంట్ సైడ్ కూడాను నేను చాలా నీట్గా ఇట్లా వేసేసానండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.